మేడి చెట్టు మీద కూర్చున్న జక్కయ్య, మేడి చెట్టు యొక్క స్వభావం ఏంది మీకు తెలుసా? మేడి చెట్టు యొక్క స్వభావం ఏంటంటే మన పాఠం వింటుంటాం, మేడి పండు చూడు మేలికును, పొట్టు ఇప్పు చూడు పురుగులు ఉండును. అలాగనే విని యొక్క జక్కయ్య దృష్టిలో పాపం కలిగిన జక్కయ్య, ఆయన దృష్టిలో పాపం నిండిన జక్కయ్య, మేడి చెట్టు యొక్క స్వభావం కలిగిన జక్కయ్య, ఆ మేడి చెట్టు యొక్క స్వభావం కూర్చున్నాడు కనుక ఆ స్వభావం కలిగిన జక్కయ్య, మేడి చెట్టు యొక్క కూర్చున్న జక్కయ్య. అందుకే మేడి పండు చూడు మేలికొనును, పొట్టు ఇప్పు చూడు పురుగులు ఉండును. పురుగులు ఏ విధంగా అంటే లోపల మన మేడి పండు చూస్తే యొక్క పురుగులు అనేకమైన కనబడుతూ ఉంటాయి. అలాగనే జక్కయ్య దృష్టిలో కూడా ఆ యొక్క పాపంతో నిండిన జక్కయ్య, అన్యాయంగా అక్రమంగా వడ్డీలు చేస్తున్న జక్కయ్య, ఈ జక్కయ్య కలిగిన వాడు చూడండి రా, ఎవరు కూడా దగ్గర తీసుకోలేదు, ఎవరు కూడా ఆదరించలేదు. కానీ యేసును ఏం చేయబడినాడంట? చూడగోరై ఉన్నాడంట. యేసును చూడగోరై ఉన్నాడు. కానీ ఎక్కడ కూర్చోలేదు, కానీ చెట్టు మీద, ఏ చెట్టు మీద కూర్చోలేదు, కానీ ఏ యొక్క ఆ యొక్క మిద్దె మీద కానీ గోడ మీద కూర్చోలేదు, కానీ ఆయన పోయే మార్గంలో మేడి చెట్టు మీద కూర్చు ఉన్నాడు. ఆయన ఏ చెట్టు చూసుకోలేదు, కానీ మేడి చెట్టు యొక్క స్వభావం ఆ యొక్క మీద కూర్చుని ఉన్నాడు జక్కయ్య. ఎందుకంటే ఆ యొక్క మేడి చెట్టే మనకు పాట నేర్పుతూ ఉంది, ఆ మేడి చెట్టే చూపెడుతుంది.